మక్కువ మండలం దుగ్గేరులోని ఫెర్టిలైజర్ దుకాణాన్ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ ఎ.శ్యామ్ ప్రసాద్. స్టాక్ రిజిస్టర్ను పరిశీలించి యూరియా నిల్వలను సరిచూసిన కలెక్టర్ జిల్లాకు సరిపడా ఎరువులు ఉన్నాయని, కృత్రిమ కొరత సృష్టించిన, అధిక ధరలకు విక్రయించిన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించిన కలెక్టర్. డిఏపి పట్ల అవగాహన పెంచుకొని వినియోగించుకోవాలని సూచించిన కలెక్టర్.
అదే అదే చూస్తాను. ఆరో తారీఖు ఎనిమిదో నెల ముప్పై ఐదు నిమిషాలు అయింది సార్. ఆరో తారీఖు ముప్పై నెల. ఇది థర్టీ ఉంది సార్, థర్టీ ఉంది. సో ఖాతా నెంబర్ రాయాలి మీరు.
ఫోన్ నెంబర్ కూడా చెప్పాను కాబట్టి అది ఇది మనకు ప్రమోట్ చేయమని చెప్పి గవర్నమెంట్ చెప్పింది.
ఫోన్ నెంబర్.
దీనివల్ల మనం గ్రోత్ కూడా చాలా త్వరగా యూడిఎఫ్ వచ్చేస్తుంది. ఒక బాటిల్
ఇది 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 కోరమండలే, మనం వాడుతున్న ఎరువులు కోరమండల్.
అంటే ట్రాన్స్ప్లాంటింగ్ అప్పుడు
ఎంత ఒక ఎన్ని లీటర్లకి కలపాలి?
సార్ టెన్ టైమ్స్ చేయమంటున్నారు సార్. పది పది స్ప్రేయర్ ఉంటుంది కదా సార్, బ్యాటరీ
టెన్ టు లెవెన్ సరిపోతుంది.
ఒక స్ప్రేయర్లో ఎన్ని లీటర్లు పడుతుంది?
స్ప్రేయర్ పదిహేను లీటర్లు
ఇరవై లీటర్లు, పదహారు లీటర్లకి అర లీటర్ కలపాలి.
ఇరవై పదహారు నుంచి.
ఆహా, లేదు సార్, మొత్తం ఈ పది ట్యాంకులు కలిపి అంటే ఒక ట్యాంక్కి ట్వంటీ టు థర్టీ ఎంఎల్ వేసుకుంటే సరిపోతుంది సార్.
మొత్తం అంటే ట్వంటీ ఎంఎల్ అంటే ఇంత.
ఆ, దీని మీద ఉంటుంది సార్
ఇందులో.
సార్.